పిసినారి పక్షుల 31st దావత్. పక్షుల గ్రామంలో అది డిసెంబర్ 31వ తేదీ సాయంత్రం. చలి పులిలా కాదు, రాక్షసిలా పంజా విసురుతోంది. అయినా సరే అందరి మనసుల్లో ఏదో తెలియని ఉత్సాహం ఉంది. ఎందుకంటే ఆ రాత్రి కొత్త సంవత్సరం రాబోతుంది. చిచ్చుకాకి తన ఇంటి అరుగు మీద కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది. పక్కనే ఉన్న ఆమె కొడుకు చిన్నుకాకి ఒక ఖాళీ ప్లేట్ పట్టుకొని కూర్చున్నాడు.
అమ్మో, ఈరోజు 31st night కదా, మనం దావత్ చేసుకోమా? నా ఫ్రెండ్ బన్నుగాడు వాళ్ళ అమ్మతో కలిసి ఏదో స్పెషల్ చేస్తున్నాడట. మనం పాత గంజి తాగుతున్నాం.
చిచ్చుకాకి తల కొట్టుకుంటూ,
దావత్ అంటే డబ్బులు ఖర్చు అయిపోతాయిరా. ఈ ఊర్లో అందరూ ఒప్పిస్తున్నారులే, ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా తీయరు. నేనొక్కదాన్ని ఖర్చు పెడితే నా ఆస్తి కరిగిపోతుంది. నా దగ్గర ఉన్నది 7 తరాలకు సరిపోదు.
అంతలో అక్కడికి tuni పిచ్చుకొచ్చింది. ఏంటి చిచ్చు, దీర్ఘాలోచనలో ఉన్నావు? ఈ రాత్రికి ప్లాన్ ఏంటి? నీ ముఖం చూస్తుంటే ఏదో స్కీమ్ వేస్తున్నట్టున్నావు.
ప్లాన్ ఏమందులేతోని, ఇంట్లో పడుకోవడమే. అందరూ కలిసి దావత్ చేసుకుందామంటే ఎవరో ముందుకు రావడం లేదు. అందరూ జేబులో తేలుందన్నట్లు ప్రవర్తిస్తున్నారు.
tuni picchuka నవ్వుతూ, నిజమే చిచ్చు, మన ఊరి పిసినారి సంఘం గురించి నీకు తెలీదా ఏంటి? సరేలే, నా దగ్గర ఒక ఐడియా ఉంది. మనం కాంట్రిబ్యూషన్ దావత్ పెడదాం. అంటే అందరూ తలా ఒక వంటకం చేసుకుని రావాలి. అప్పుడు ఎవరికీ భారం ఉండదు, అందరూ అన్ని రకాలు తినచ్చు. చిచ్చుకాకి కళ్ళు మెరుస్తూ,
భలే ఐడియాతోని, సూపర్. అంటే నేను ఒక్క పైసా ఖర్చు లేకుండా అందరి వంటలో తినొచ్చు అన్నమాట. అయితే నేను అందరికీ చెప్పే బాధ్యత తీసుకుంటాను. ఈ రాత్రికి మన ఊరి మధ్యలో ఉన్న మర్రి చెట్టు క్రింద గ్రాండ్ డిన్నర్.
చిచ్చుకాకి ఉత్సాహంగా ఊరంతా తిరిగి చెప్పడం మొదలుపెట్టింది. మొదట చోటు చిలుక ఇంటికి వెళ్ళింది. చోటు చిలుక తన కొడుకు బన్నుతో కలిసి తోటలో ఉంది.
చోట, ఈ రాత్రికి దావత్, అందరూ ఏదో ఒక స్పెషల్ తేవాలి. నువ్వేం తెస్తావు? హల్వా తెస్తావా? బాదం పాలు తెస్తావా? నీ తోటలో జామకాయలు పండాయి కదా.
చోటు చిలుక ముఖం అదోలా పెట్టి సీరియస్గా, హల్వానా? చక్కెర రేటు పెరిగిపోయింది చిచ్చు. బాదం పప్పు బంగారం కంటే కాస్ట్లీ, పైగా అవన్నీ అనారోగ్యం. మేము న్యాచురల్ ఫుడ్ తింటున్నాం. నేను ఉడకబెట్టిన వేరుశనగలు తెస్తాను. చలికి అవే మంచిది, అరుగుదల బాగుంటుంది, ప్రోటీను ఉంటుంది.
అమ్మా, నాకు గులాబ్ జామ్ కావాలి, పల్లీలొద్దు.
నోరు మీర బన్నుగా, స్వీట్ తింటే పళ్ళు పుచ్చిపోతాయి, పల్లీలు తిను, బుర్ర పెరుగుతుంది. చిచ్చుకాకి నిరాశగా,
సరేలే, పల్లీలేనా, ఏదో ఒకటి, కనీసం ఉప్పైనా వెయ్యి.
తర్వాత lucy పావురం ఇంటికి వెళ్ళింది.
Lucy, నువ్వేం తెస్తున్నావు? పిజ్జా, బర్గర్? నీకు ఫారిన్ టేస్ట్ తెలుసు కదా.
అమ్మో, అవి ఆరోగ్యానికి మంచివి కాదు చిచ్చు. మైదా తింటే పొట్ట వస్తుంది. నేను మరమరాలు తీసుకొనొస్తాను, అవి లైట్గా ఉంటాయి, ఎంత తిన్నా లావవం, 0 క్యాలరీస్.
చిచ్చుకాకి గొనుక్కుంటూ,
మరమరాలా ఇవేం దావత్రా బాబు, గాలి తిన్నట్టుంటుంది. వీళ్ళ పిసినారితనం తగలడా.
చివరిగా మహిగ్రద్ద గారి దగ్గరికెళ్ళింది.
నేను పెద్దవాణ్ణి కదా చిచ్చు, నేను ఆశీర్వాదం తెస్తాను. అందరూ బాగా తినండి అని దీవిస్తాను. అదే నా కాంట్రిబ్యూషన్. నా ఆశీర్వాదం ఉంటే అన్నీ ఉన్నట్టే.
చిచ్చుకాకి ఏడుపు ముఖంతో,
ఆశీర్వాదం తింటే కడుపు నిండదు మహిగారు, కనీసం పచ్చడైనా తేవచ్చు కదా.
ఇక సాయంత్రమైంది. చిచ్చుకాకి ఇంటికొచ్చి తునితో చెప్పింది.
తోనే మన ఊరి వాళ్ళు మామూలు పిసినారులు కాదు, అల్ట్రా పిసినారులు. ఒకరు పల్లీలు, ఒకరు మరమరాలు, ఒకరు ఆశీర్వాదం. ఇదేం దావత్తు? నాకేమో బిర్యానీ తినాలనుంది. నా కడుపులో ఎలకలు ధర్నా చేస్తున్నాయి.
పోనీలే చిచ్చు, మనమిద్దరం స్పెషల్గా ఏదైనా చేద్దాం. నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తాను, నువ్వేం చేస్తావు? చిచ్చుకాకి ఆలోచించి,
నేను చికెన్ 65 చేస్తాను. అప్పుడే దావత్కి కిక్ వస్తుంది. అందరూ నా వంట గురించి గొప్పగా చెప్పుకోవాలి.
నిజంగానా? చికెన్ 65? వావ్, అయితే ఈ రాత్రికి రచ్చ రచ్చే. రాత్రి 9 గంటలు. ఊరి మధ్యలో మర్రి చెట్టు కింద అందరూ చేరారు. చలిమంట వేశారు. అందరూ తమ తమ గొప్ప వంటకాలతో వచ్చారు. ఇదిగో నా వేరుశనగలు, చాలా చౌక, అదే చాలా రుచి. నేను సొంతంగా పండించాను. ఇందులో ఆయిల్ లేదు, మసాలా లేదు, ప్యూర్ హెల్త్. బన్ను చిలుక చిన్ను కాకి చెవిలో,
ఒరే చిన్నగా, మా అమ్మ పల్లీలు తప్ప ఇంకేం పెట్టదు. మీ అమ్మ ఏం తెస్తోంది? చికెన్ తెస్తోందా?
మా అమ్మ ఏదో పెద్ద ప్లాన్ వేసిందిరా, కానీ నాకు కూడా చెప్పలేదు. ఏదో ఎర్రగా ఉంది.
నా మరమరాలు గాలి లాంటివి, 0 క్యాలరీస్, అందం కోసం.
తథాస్తు, నా ఆశీర్వాదం కూడా 0 క్యాలరీస్.
అందరూ tuni చిచ్చు కోసం ఎదురు చూస్తున్నారు. tuni picchuka ఒక పెద్ద గిన్నెతో వచ్చింది. అందులో వేడివేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఉంది. వాసన అదిరిపోతుంది. అమ్మా నువ్వు సూపర్, అందరూ ఖాళీ పల్లీలు తెస్తే నువ్వు రైస్ తెచ్చావు, నా ఆకలి తీరింది. ఇక అందరూ చిచ్చుకాకి రాక కోసం ఆశగా చూస్తున్నారు. చికెన్ 65 అనే మాట వినగానే అందరి నోళ్లల్లో నీళ్లూడుతున్నాయి. చోటు చిలుక కూడా తన డైట్ మర్చిపోయి లొట్టలేసుకుంటుంది. అంతలో చిచ్చుకాకి ఒక పెద్ద మూత పెట్టిన పాత్రని పట్టుకొస్తుంది. చాలా గంభీరంగా నడుచుకుంటూ వచ్చింది. చిన్నుకాకి వెనుక ప్లేట్లు పట్టుకుని వస్తున్నాడు.
హలో ఫ్రెండ్స్, సారీ లేట్ అయింది. నా చికెన్ 65 ఉడకడానికి టైం పట్టింది. ఇది నా స్పెషల్ రెసిపీ, పట్నం స్టైల్, 5 స్టార్ హోటల్ వంట.
వావ్, తీ చిచ్చు, ఆకలి దంచేస్తుంది. అందరూ అలా అన్నారు. ఇక చిచ్చుకాకి అందరి ప్లేట్లలో tuni తెచ్చిన రైసు, చోటు తెచ్చిన పల్లీలు, lucy తెచ్చిన మరమరాలు వేసి ఇచ్చింది.
ఇప్పుడు అసలైన ఘట్టం. ఇది తింటే మీ జన్మ ధన్యం
అంటూ తన పాత్ర మూత తీసింది. అందరూ ఆశగా తొంగి చూశారు. ఆ పాత్రలో ఎర్రగా వేయించిన పచ్చి మిరపకాయలున్నాయి. కేవలం మిరపకాయలు మాత్రమే. అందరూ షాక్ అయ్యారు. lucy కళ్ళు తిరిగి పడిపోయేలా ఉంది. చోటు చిలుక ముక్కును వేలేసుకుంది.
ఏంటి చిచ్చు, ఇది చికెన్ 65? ఇవి మిరపకాయలు కదా, నా పల్లీలు దీనికంటే 1000 రెట్లు నయం. అవును చిచ్చు, ఇదా 5 స్టార్ వంట. చిచ్చుకాకి నవ్వుతూ,
అదే నా తెలివి. చికెన్ రేటు ఎంత ఉందో తెలుసా? కిలో 300. అంత డబ్బులు ఎవరు పెడతారు? అందుకే నేను చికెన్ లేకుండా చికెన్ మసాలాలో ఈ మిరపకాయల్ని వేయించాను. దీన్ని తింటే అచ్చం చికెన్ లాగే ఉంటుంది. దీని పేరు మిర్చి 65. ఆ చికెన్ 65కి తమ్ముడు. ఆ పైగా చలికి ఇది మంచి మందు, విటమిన్ సి ఉంటుంది.
మోసం, నేను చికెన్ అనుకున్నాను, మా అమ్మ పల్లీలే బెటరు.
bujji pichuka ఏడుపు ముఖంతో,
అత్త, ఇది మోసం, మిరపకాయలు తింటే నోరు కాలుతోంది. చికెన్ ఎక్కడ? నాకెందుకు ఈ కర్మ?
నోరు కాలితేనే మజా. ఈ చలికి అదే మందు. పైగా ఉచితంగా ఇస్తుంటే వంకలు పెడతారా? తినండి తినండి.
అందరూ నిరాశగా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. పిసినారి ఊళ్ళో దావత్ ఇలాగే ఉంటుందని అర్థమైంది. సరేలే అని తినడం మొదలుపెట్టారు. tuni చేసిన రైస్ బాగుంది. కాని చిచ్చు తెచ్చిన మిర్చి 65 కొరకగానే అమ్మో మంట మంట, నీళ్లు నీళ్లు, గొంతు కాలిపోతుంది, అగ్నిపర్వతం పేలింది అంటూ అందరూ గొంతు పట్టుకుని అరవడం మొదలుపెట్టారు. lucy పావురం కళ్లల్లో నీళ్లొచ్చాయి. చోటు చిలుక నీళ్ల కోసం వెతుకుతోంది. చిచ్చు, నన్ను చంపేశావు, నీళ్ళివ్వు త్వరగా, నా గొంతు పోయింది, నా పాటలన్నీ పాడైపోతాయి. చిచ్చుకాకి కూల్గా ఒక నీళ్ల బాటిల్ పట్టుకుని,
ఆగండి, నీళ్ళు నా దగ్గర ఉన్నాయి, కానీ ఒక గ్లాసుకి 5 రూపాయలు మినరల్ వాటర్.
అందరూ షాక్ అయ్యి, ఏంటి నీళ్లకు కూడా డబ్బులా? నువ్వు మరీ పిసినారివి, నువ్వే కారం పెట్టి నువ్వే నీళ్ళమ్ముతావా? ఇది వ్యాపారమా?
ఆ business, yes business, business is business. తాగితే తాగండి, లేకపోతే మండించుకోండి. ఇదే ఫిల్టర్ వాటర్, హిమాలయాల నుండి తెచ్చా.
వేరే దారి లేక అందరూ చిచ్చుకు డబ్బులిచ్చి నీళ్లు తాగారు. చిచ్చు సంతోషంగా డబ్బులు లెక్క పెట్టుకుంది.
ఛీ, ఇదేం దావత్తు? అన్నం లేదు, కూర లేదు, మంట తప్ప. పైగా మా దగ్గర డబ్బులు లాక్కుంది. మహితాత, నీ ఆశీర్వాదం కూడా మంట పుట్టిస్తోంది.
అప్పుడు మహీగ్రత్త గారు లేచారు.
చూసారా, పిసినారితనం వల్ల మన పండుగ ఎలా పాడైపోయిందో. మనం డబ్బులు దాచుకోవాలని అనుకున్నాం, కానీ సంతోషాన్ని పోగొట్టుకున్నాం. ఎప్పటికైనా మారండి. ముఖ్యంగా నువ్వు చిచ్చు, నీ తెలివి తగలడా.
చిచ్చుకాకి నాలుక మండుతూ తాను కూడా మిర్చి తిని,
అమ్మా నిజమే మహి గారు, నా మిర్చి నాకే మంట పుట్టిస్తోంది. నా పిసినారితనం వల్లే ఇలా జరిగింది. ఆ సారీ ఫ్రెండ్స్, డబ్బులు వెనక్కిచ్చేస్తాను, నా నాలుక కాలిపోయింది.
అందరూ బాధపడుతూ ఉండగా దూరం నుండి ఒక సువాసనొచ్చింది, గుమగుమగుమ అంటూ. అందరూ అటువైపు చూశారు. అక్కడ కుహుబాతు ఒక పెద్ద బండిని తోసుకుంటూ వస్తుంది. ఆ బండి మీద పెద్ద పెద్ద గిన్నెలున్నాయి.
నాకు తెలుసు మీరందరూ పిసినారులని, అందుకే మీ దావత్ పాడవుతుందని ఊహించాను. అందుకే నేను నా సొంత డబ్బులతో వెజ్ బిర్యానీ, గులాబ్ జామ్ తెచ్చాను. అందరూ రండి, ఫ్రీ, డబ్బులు అక్కర్లేదు.
ఆ మాట వినగానే అందరి ముఖాల్లో ఆనందం వెల్లువిరిసింది.
కుహు అంటే జిందాబాద్. బిర్యానీ, గులాబ్ జామ్, ఇదే సరైన పార్టీ.
అందరూ పరిగెత్తుకుంటూ వెళ్లి కుహు తెచ్చిన భోజనాన్ని లొట్టలేసుకుంటూ తిన్నారు. చిచ్చుకాకి గులాబ్ జామ్ తింటూ,
అబ్బా తీపి, నా మంట తగ్గింది. అక్కహో, నువ్వు దేవతవి. వచ్చే ఏడాది నేను ఖచ్చితంగా చికెన్ తెస్తాను, ప్రామిస్. మిర్చి అయితే తేవను.
అది వచ్చే ఏడాది చూద్దాంలే, ముందు ఈ గులాబ్ జామ్ ఆరగించు, మళ్ళీ నీ పిసినారి బుద్ధి బయటపడకముందే. ఇక రాత్రి 12 గంటలైంది. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకున్నారు. పిసినారి పక్షులు కుహుబాతు దయ వల్ల ఆ రాత్రి ఒక మంచి దావత్ చేసుకున్నాయి. ఇకపై పిసినారితనం తగ్గించుకోవాలని అందరూ నిర్ణయించుకున్నారు, కనీసం ఆ రాత్రికి. పక్షుల గ్రామంలో అదొక భయంకరమైన చలిరోజు. ఉదయం 9 గంటలు దాటినా సూర్యుడు ఇంకా దుప్పటి ముసుగులోనే ఉన్నాడు. చల్లటి గాలులు జొయ్యి జొయ్యి అంటూ వీస్తున్నాయి. చెట్ల ఆకులు కూడా చలికి గజగజ వణుకుతున్నాయి. కొన్ని పక్షులైతే చలికి తట్టుకోలేక ఒకదానికొకటి దగ్గరగా చేరి వెచ్చదనం కోసం చూస్తున్నాయి. tuni picchuka తన గూటిలో ముడుచుకుని కూర్చుంది. పక్కనే bujji pichuka 2 దుప్పట్లు కప్పుకుని కేవలం ముక్కు మాత్రమే బయటపెట్టింది. ఆ ముక్కు కూడా చలికి ఎర్రగా మారిపోయింది. bujji pichuka వణుకుతూ,
అమ్మ, ఈరోజు చలి రాక్షసుల్లా ఉంది, టకటకలాడుతున్నాయి. నాకు వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది. రోజు తినే గింజలు, పండ్లు వద్దు. ఈరోజు నాకు హాట్ హాట్ గా స్పైసీగా ఏదైనా కావాలి.
ఏం చేస్తాం బుజ్జి, బయటకెళ్తే గడ్డ కట్టుకుపోతాం. కనీసం వేడి నీళ్లు కాచుకుని తాగుదాముండు. బయట పరిస్థితి చూస్తుంటే ఈరోజు ఎవరు గూడు దాటేలా లేరు.
వద్దు, నాకు ఘాటైన పులుసు కావాలి. ముక్కులో నుండి నీళ్లు రావాలి, చెవుల్లో నుండి పొక్కలు రావాలి. అలాంటి భోజనం కావాలి.
సరిగ్గా అప్పుడే వారింటి బయట నుండి ఒక పెద్ద అరుపు వినిపించింది. అది చిచ్చుకాకి గొంతు. చిచ్చుకాకి ఒక పెద్ద గరిటె పట్టుకుని డప్పు కొడుతూ,
టామ్ టామ్ టామ్, వినండి వినండి, పక్షుల గ్రామానికి ఒక శుభవార్త. ఈ చలిని తరిమి కొట్టే అద్భుతమైన ఔషధం మీ చిచ్చు కాకి తెచ్చింది. ఈ రోజు మధ్యాహ్నం మా ఇంట్లో చిచ్చు స్పెషల్ కమ్మటి చేపల పులుసు భోజనాలు ఏర్పాటు చేయబడ్డాయి. చేపల పులుసుతో పాటు వేడి వేడి అన్నం, నెయ్యి, అప్పడాలు. శాకాహారులకు చేపాకారంలో కోసిన అరటికాయ పులుసు. రండి రండి, ప్లేట్లు కేవలం 50 రూపాయలు మాత్రమే. ముందొచ్చిన వారికి చేప తలకాయ ఉచితం.
ఈ ప్రకటన వినగానే bujji pichuka దుప్పటి విసిరేసింది.
వారవా, చిచ్చు అత్త నా కోరిక వినేసింది. అమ్మ, పదవైలం అరటికాయ పులుసంట, సూపర్.
అందరూ చిచ్చుకాకి ఇంటికి పరిగెత్తారు. అక్కడ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చిచ్చుకాకి తన ఇంటి ముందు ఒక పెద్ద పొయ్యి పెట్టింది. దానిమీద ఒక భారీ పాత్ర ఉంది.
కుహుబాతు పక్కనే కూర్చుని మంటలో కట్టెలకు బదులు పాత టైర్లు వేస్తోంది. పాత్రల నుండి ఆవిర్లు పొగలు కక్కుతున్నాయి. చిచ్చుకాకి తన కొడుకు చిన్నుకి రహస్యంగా ఏదో చెబుతోంది. చిచ్చుకాకి గుసగుసగా,
ఒరే చిన్నగా, ఆ వంకాయ తొక్కలు సొరకాయ చెక్కలు ఎవరికి కనిపించకుండా ఆ పొదల్లో పడి ఎవరైనా చూస్తే మన చేపల పులుసు సీక్రెట్ తెలిసిపోతుంది. త్వరగా.
చిన్నుకాకి కంగారుగా తొక్కలను దాచేసి అమాయకంగా వచ్చి నిలబడ్డాడు. మహిగ్రద్ద లొట్టలేసుకుంటూ,
చిచ్చు, వాసనైతే అదరగొడుతుంది. ఇంతకి చేపలు ఎక్కడవి? ఈ చలిలో ఎవరు పట్టారు?
చిచ్చుకాకి గర్వంగా నవ్వుతూ,
అదే మా బిజినెస్ సీక్రెట్ మహి గారు. మా కుహుబాతు ఉదయాన్నే నదిలోకి దిగి తన కాళ్ళతో నీళ్లు కలబెట్టి చేపలకు మత్తు మందు చల్లి పట్టుకొచ్చింది. ఇవి మామూలు చేపలు కాదు, ఐస్ ఫిష్. చలిలో పెరిగినవి కాబట్టి రుచి డబల్ ఉంటుంది. అందుకే కాస్త రేట్ ఎక్కువైనా పర్లేదంటారు.
కుహుబాతు దగ్గుతూ,
అవును సరే, ఆ చలి నీళ్ళల్లో దిగే నా కాళ్ళు మొద్దు మారిపోయాయి. అందుకే చిచ్చు నాకు లాభంలో 10% వాటా ఇస్తానంది. మీరు త్వరగా తినండి, నాకు ఆకలేస్తుంది.
చిచ్చు, మరి మాకు? మేము చేపలు తినం కదా.
మీకోసం పక్కన చిన్న గిన్నెలో డమ్మీ చేపల పులుసుంది. అందులో అరటికాయ ముక్కలు చేపలాగే కోసివేశాను. కళ్ళు మూసుకుని తింటే చేపలాగే ఉంటుంది. కూర్చోండి.
అందరూ బంతి భోజనానికి కూర్చున్నారు. చిచ్చుకాకి గరిటె పట్టుకుని వడ్డించడం మొదలుపెట్టింది. చిన్నుకాకి విస్తరాకులు వేస్తున్నాడు.
అమ్మో, ఆ పులుసులో కారం డబ్బా మొత్తం పడింది కదా, ఎవరైనా ఏమైనా అంటారేమో.
చిచ్చుకాకి గుసగుసగా,
నారమస్కారా, చలికి మాత్రం ఘాటుండాలి, అప్పుడే జలుబు తగ్గుతుంది. ఆయన కారం ఎక్కువైతేనే కదా వాళ్ళు ఎక్కువ నీళ్లు తాగుతారు, తక్కువ అన్నం తింటారు, మనకు లాభం. పైగా మంచి నీళ్లకు నేను వేరే రేటు పెట్టానులే.
చిచ్చుకాకి అందరి విస్తరాకుల్లో వేడివేడి అన్నం వడ్డించింది. దానిమీద ఎర్రగా జిడ్డుగా ఉన్న చేపల పులుసు మరియు శాకాహారులకు అరటికాయ పులుసు పోసింది. వాసన ఘాటుగా తగులుతోంది. మహిగ్రద్ద ఆశగా ఒక ముద్ద కలిపి నోట్లో పెట్టుకున్నాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. మరుసటి క్షణం మహిగ్రద్ద కళ్ళు పెద్దవయ్యాయి. ముఖం ఎర్రగా మారింది. చెవుల నుండి నిజంగానే పొగలొచ్చినట్టనిపించింది.
అమ్మో, ఇదేంటి చిచ్చు, పులుసులో చేపలు వేసావా లేక అగ్నిపర్వతం వేసావా? నా నాలుక కాలిపోతుంది. మంట మంట, నీళ్ళు నీళ్ళు.
అందరూ ఆశ్చర్యంగా చూశారు. కాని అప్పటికే bujji pichuka, lucy పావురం, చోటు కూడా తినడం మొదలుపెట్టారు. అందరి పరిస్థితి అలాగే ఉంది. lucy పావురం కళ్లల్లో నీళ్లు పెట్టుకుని చేతితో విసురుకుంటూ, చిచ్చు, నా లిప్స్టిక్ కరిగిపోతోంది. ఎంత కారం ఇది, ఊపిరాడడం లేదు. నాకు వాటర్ కావాలి ప్లీజ్. చిచ్చుకాకి వెంటనే ఒక బిందెడు నీళ్లు తెచ్చి ముందు పెట్టింది.
అయ్యా, కారంగా వద్దా? అయితే ఈ మినరల్ వాటర్ తాగండి. గ్లాసు 10 రూపాయలు మాత్రమే. చల్లటి నీళ్ళు, వెంటనే మంట తగ్గుతుంది.
tuni picchuka మంటతో సతమతమైపోతూ, ఏంటి చిచ్చు, అన్నం పెట్టి నీళ్ళమ్మడం ఎక్కడైనా ఉందా? ఇదేం అన్యాయం?
వ్యాపారం అన్నాక అన్నీ ఉంటాయితోనే, కావాలంటే తాగో, లేకపోతే మంట భరించు.
అందరూ గత్యంతరం లేక 10 రూపాయలిచ్చి నీళ్లు కొనుక్కుని తాగుతున్నారు. bujji pichuka మాత్రం ఆనందంగా తింటోంది.
bujji pichuka ముక్కు తుడుచుకుంటూ,
అబ్బా సూపరుందట, చలి మొత్తం పారిపోయింది. నా ముక్కులో నుండి గంగా యమున వస్తున్నాయి, కానీ రుచి మాత్రం అదిరింది. ఇంకో గరిటె వేయ్, కానీ నీళ్లు ఫ్రీగా ఇస్తే బాగుంటుంది.
అందరూ అంటూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటూనే ఆ పులుసు రుచికి ఆపుకోలేక తింటున్నారు. అంతలో ఒక సమస్య వచ్చింది.
చిచ్చు, నాకు ఆ పెద్ద ముక్క కావాలి. అది తలకాయ ముక్క కదా?
అయ్యో మహిగారు, అది తలకాయ ముక్క కాదు, అది తోక ముక్క. తలకాయ ముక్క ఆల్రెడీ కుహు తినేసింది.
కుహుబాతు నోట్లో ఏదో నములుతూ,
నేను తినలేదు, అది గిన్నెలో కరిగిపోయి ఉంటుంది.
ఏంటి, చేప తలకాయ కరిగిపోతుందా? నువ్వు మమ్మల్ని మోసం చేస్తున్నావు. ఆ గిన్నెలో అసలు చేపలున్నాయా లేక కేవలం ముళ్ళ చంప?
అనుమానం వద్దు సార్, కావాలంటే గిన్నెలో చెయ్యి పెట్టి వెతుక్కోండి.
మహిగ్రద్ద కోపంగా గిన్నెలోకి చూసేసరికి అందులో ఒక పెద్ద రాయి కనిపించింది.
ఇదేంటి చిచ్చు, పులుసులో బండరాయి ఉంది. ఇది ఏ రకం చేప?
అందరూ నవ్వడం ఆపి షాక్ అయ్యారు. చిచ్చుకాకి కంగారు పడకుండా,
అది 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 stone fish. Stone fish sir, అరుదైన జాతి, సముద్రం అడుగునుంటుంది. దాని రుచంతా ఆ రాయిలోనే ఉంటుంది. దాన్ని నాకాలి అంతే, తినకూడదు.
పోసి నీ వేషాలు కొల, పులుసు చిక్కగా రావడానికి రాయి వేసావా? నీ జిత్తులు మరి ప్యాను నాకు తెలుసు. నా డబ్బు వెనక్కివ్వు.
అప్పుడే చిన్నుకాకి పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని చేతిలో గడ్డకట్టిన చేపలున్నాయి.
అమ్మా అమ్మా, మన ఇంటి వెనుక కొండల చేపలు అలాగే ఉన్నాయి. మరి నువ్వు పులుసులో ఏం వేసావు? ఇవిగో అసలు చేపలు మంచుగడ్డల్లో ఉన్నాయి.
అందరూ చిచ్చుకాకి వైపు సీరియస్గా చూశారు. నిజం బట్టబయలైంది. చిచ్చుకాకి గతుక్కుమని,
అరేరే మర్చిపోయాను, చేపలు కడగడానికి పక్కన పెట్టి పులుసులో పొరపాటున సొరకాయ ముక్కలు వంకాయలు వేసి చేపల మసాలా వేశాను. అందుకే మీకు డౌట్ రాలేదు. ఆ రాయి పరువుకి సొరకాయ ముక్కలు పైకి తేలకుండా వేశానండి.
అంటే మేం తిన్నది చేపల పులుసు కదా, వంకాయ పులుసా? నేను గ్రద్దను, నాతో వంకాయ తినిపిస్తావా? ఛీ, నా పరువు తీసావు.
మహిగ్రద్ద కోపంతో లేచాడు. మిగిలిన వాళ్లు కూడా మోసం మోసం, మా డబ్బులు మాకివ్వండి, నీళ్ల డబ్బులు కూడా వెనక్కివ్వు అని అరిచారు. కాని bujji pichuka మాత్రం ఇంకా తింటూనే ఉంది.
తాత కూల్ అవ్వండి, అటు వంకాయ చేప నాకు తెలియదు, కానీ ఈ చలికి ఆ వేడి వేడి అన్నం, ఆ ఘాటైన పులుసు అమృతంలో ఉన్నాయి. నాకైతే కడుపు నిండింది, చలి తగ్గింది. మీరు కూడా తినండి, బాగుంది. ఆయన చిచ్చు అత్త వంకాయతో చేపల రుచి తెప్పించిందంటే గ్రేట్ కదా.
tuni picchuka నవ్వుతూ, నిజమే మహిగారు, చిచ్చు ఏదో పొరపాటు చేసింది, కాని వంట మాత్రం బాగానే ఉంది. ఈ చలిలో మనకు కావాల్సింది వేడి భోజనం, అది దొరికింది కదా. అవును, నా గొంతు నొప్పి కూడా తగ్గింది. ఈ స్పైసీ వెజ్ పులుసు బాగుంది. కానీ నెక్స్ట్ టైం లిప్స్టిక్ వేసుకోకుండా వస్తాను. మహిగ్రద్ద కోపం తగ్గించుకుని మళ్ళీ కూర్చున్నాడు.
సరేలే, రుచి బాగుంది కాబట్టి క్షమిస్తున్నాను. కానీ చిచ్చు, నువ్వు బోర్డు మీద చేపల పులుసు అని రాసి వంకాయ పులుసు పెట్టావు కాబట్టి మాకు 50% డిస్కౌంట్ ఇవ్వాలి. ప్లేటు 25 రూపాయలే. నీళ్ళ డబ్బులు కూడా వెనక్కి ఇవ్వాలి.
చిచ్చుకాకి ఏడుపు ముఖంతో,
అయ్యా, నా కష్టం, నా కట్టెలు, నా మసాలా, ఈ బిజినెస్ ప్లాన్ మొత్తం నీళ్ల పాలైపోయింది. సరేలేండి, మీ ఇష్టం, అందరూ బాగుంటే చాలు.
అని మనసులో రేపు ఉదయం ఇడ్లీలో పిండి తగ్గించి ఈ నష్టాన్ని పూడ్చుకుంటా అనుకుంది. అందరూ హాయిగా నవ్వుకుంటూ చెమటలు కక్కుతూనే ఆ ఘాటైన పులుసుతో కడుపు నిండా భోజనం చేశారు. చివరగా చిచ్చుకాకి అందరికీ చిన్న బెల్లం ముక్క ఇచ్చింది మంట తగ్గడానికి. ఇక ఆ రోజు సాయంత్రం అందరూ చిచ్చుకాకిని మెచ్చుకున్నారు. చేప లేకపోయినా చేపల పులుసు రుచి చూపించిన ఘనత చిచ్చుకాకికే దక్కింది. ఆ మిగిలిపోయిన అసలు చేపలను చూసి చిన్నుకాకి,
రేపు వీటితో ఐస్ ఫ్రూట్ చేస్తావా అమ్మా?
అని అడిగాడు. అందరూ గట్టిగా నవ్వారు. ఈ కథలోని నీతేంటంటే, మనం చేసే పనిలో చిన్న చిన్న పొరపాట్లు జరిగినా ఫలితం అందరికీ మేలు చేస్తే.